A one T V Media మీకు స్వాగతం పలుకుతుంది.
విదేశీ పత్తి దిగుమతులపై అమలులో ఉన్న పదకొండు శాతం సుంకాన్ని ఎత్తివేసి విదేశీ పత్తిని విచ్చలవిడిగా అనుమతించిన భారత ప్రభుత్వ విధానాన్ని ఖండిస్తున్నామని ఎంసిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు మోర్తాల చందర్రావు అన్నారు. తక్షణమే విదేశీ దిగుమతులపై యథావిధిగా సుంకాలను విధించి దేశ పత్తి రైతులను ఆదుకోవాలని ఆయన పేర్కొన్నారు. వరంగల్ నగరం వెంకట్రామ జంక్షన్లోని ఎంసిపిఐ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎంసిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు మోర్తాల చందర్రావు, రాష్ట్ర నాయకులు సింగతి సంబయ్య, పి నర్సయ్య, ఎం తిరుపతి, రాజేష్ నాయక్, బాల్చులూరి నర్సయ్య, బషీపాక రమేష్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మోర్తాల చందర్రావు మాట్లాడుతూ ఆగస్టు పదిహేనున ఎర్రకోటపై జెండా ఆవిష్కరించిన ప్రధాని మోదీ ప్రసంగిస్తూ రైతుల రక్షణ కోసం అడ్డుగోడగా నిలుస్తానని హామీ ఇచ్చినారు. అది డెబ్బై రెండు గంటలు గడవక ముందే విదేశీ పత్తి దిగుమతులపై భారత ప్రభుత్వం విధించిన పదకొండు శాతం పన్ను ఈ నెల ఇరవై తేదీ నుంచి సెప్టెంబర్ ముప్పైవ తేదీ వరకు ఎత్తివేస్తున్నట్లు భారత ఆర్థిక శాఖ ప్రకటించి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ని సంతృప్తిపరిచినారు అని అన్నారు. భారత ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం వల్ల ఈ నలభై రోజులలో దేశంలోని బడా వ్యాపారులు కావలసినంత పత్తిని దిగుమతి చేసుకొని మన మార్కెట్లలో వచ్చే మన రైతుల పంటను కొనే పెద్ద వ్యాపారుల సంఖ్య తగ్గిపోయి చిన్న వ్యాపారులు నాణ్యత పేరుతో పత్తి ధరలు పూర్తిగా తగ్గించి కొనుగోలు చేయటం వలన రైతు నష్టపోయే ప్రమాదం ఉందని తెలిపారు. అందుకే భారత ప్రభుత్వం విదేశీ పత్తి దిగుమతులపై ఎత్తేసిన పదకొండు శాతం సుంకాన్ని యథావిధిగా విధించాలని ఎంసిపిఐ కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నామని ఆయన అన్నారు. కేంద్ర ప్రభుత్వం గనుక సుంకాలు యథావిధిగా విధించకుంటే దేశవ్యాప్త ఉద్యమాలను చేపడతామని మోర్తాల చందర్రావు హెచ్చరించారు.
తేదీన ఎర్రకోటపై జెండావిష్కరణ చేసిన ప్రధాని మాట్లాడుతూ రైతుల హక్కులను రక్షించేందుకు అడ్డుగోడగా నిలుస్తానని రైతాంగానికి హామీ ఇచ్చి డెబ్బై రెండు గంటలు గడవక ముందే విదేశీ పత్తి దిగుమతులపై అమలు జరుగుతున్న పదకొండు శాతం సుంకాన్ని ఎత్తేస్తున్నట్లు ప్రకటించి ట్రంప్కు తన యొక్క సాహసాన్ని ఏందో ధృవపరుచుకున్నాడు. ఇది భారత పత్తి రైతుల మెడ మీద కత్తిలా ఉపయోగపడుతుందనే దాంట్లో ఎలాంటి సందేహం లేదు. గత రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాన్ని పరిశీలిస్తే నూట ఏడు శాతం విదేశీ పత్తిని దిగుమతి చేసుకొని భారత రైతాంగం ఎంత నష్టపోయిందో మనకు అర్థమైంది. తిరిగి మళ్ళీ ఇప్పుడు కూడా ఈ పదకొండు శాతం దిగుమతి సుంకం ఎత్తేయడం వల్ల దేశీయ మార్కెట్లో పెద్ద అంటే బడా వ్యాపారులు కావలసిన దూదిని ఈ నలభై రోజులలో పన్ను ఎత్తేసింది. ఆగస్టు ఇరవై నుండి సెప్టెంబర్ ముప్పై వరకు అమలులో ఉంటుందని చెప్పిండ్లు. ఈ నలభై రోజులల్లో బడా వ్యాపారులకు కావలసిన పత్తిని దిగుమతి చేసుకున్న తర్వాత మార్కెట్లోకి వచ్చే మన భారతీయ రైతుల పత్తికి సరి అయిన బడా వ్యాపారులు మార్కెట్లోకి రాకపోవడం మూలంగా చిన్న వ్యాపారులు నాణ్యత పేరుతో ధరలు తగ్గించి కొనుగోలు చేయడం వల్ల పూర్తిగా రైతులు నష్టపోయే ప్రమాదం ఉన్నది. ఇప్పుడు ఈ పన్ను ఎత్తివేత క్రమంలో కూడా ప్రపంచ వ్యాపార వాణిజ్య సంస్థ అంచనా ప్రకారం అమెరికా, ఆస్ట్రేలియా, బ్రెజిల్ లాంటి దేశాల నుండి సుమారు పదివేల కోట్ల రూపాయల విలువ చేసే పత్తి దిగుమతి అవుతుందనేది ఒక అంచనా. అదే కనుక నిజమైతే భారతదేశంలో ఇప్పటికే ఆత్మహత్యలు కొనసాగుతున్న పత్తి రైతుల పరిస్థితులు మరింత దుర్భరంగా మారే ప్రమాదం ఉంది కనుక తక్షణమే విదేశీ పత్తి దిగుమతులపై సుంకాన్ని యథావిధిగా విధించి భారత రైతులను రక్షించాలని ఎంసిపిఐ, ఏఐకేఎఫ్, తెలంగాణ రైతు సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. లేని యెడల దేశవ్యాప్తంగా రైతాంగం ఉద్యమంలో పాల్గొనాలని పిలుపు ఇస్తున్నది.
ఏ వన్ మీడియాను వీక్షించినందుకు మీకు ధన్యవాదాలు.